నమస్కారం, PRAJA DARSINITV న్యూస్కి స్వాగతం. తల్లాడ ప్రభుత్వ కార్యాలయాల్లో 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా పలు శాఖల అధికారులు జాతీయ జెండా ఆవిష్కరించారు. తల్లాడ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పి సురేష్, మండల రెవెన్యూ కార్యాలయంలో ఎంఆర్ఓ రవికుమార్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ కొండపల్లి శ్రీదేవి, ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ రత్న మనోహర్, సొసైటీ కార్యాలయంలో సొసైటీ రెడ్డం వీరమోహన్ రెడ్డి, తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ పొట్టేటి సంధ్యారాణి, రైతు వేదిక కార్యాలయంలో వ్యవసాయ అధికారి తాజుద్దీన్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गणदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
మనకి రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు 75వ రిపబ్లిక్ డే, మనకి 75వ సంవత్సరం రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన స్టాఫ్ అందరికీ మరియు తల్లాడ ప్రజలందరికీ మరియు <clears throat> అందరికీ మరి ఒకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే మన పిహెచ్సిని మనము <clears throat> మన తల్లాడ ప్రజలందరికీ అందరూ ఆరోగ్యంగా ఉంటూ దాని ద్వారా మనం కూడా మన <clears throat> డ్యూటీస్ని సక్రమంగా చేస్తూ మన విధి నిర్వహణలో మంచిగా చేస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Sir మాట్లాడతారా?
Reddy గారు రండి, ఒక 2 నిమిషాలు రండి.
రెడ్డి గారు, రెడ్డి గారు రండి.
అమ్మా రండి, ఎంపీటీసీ గారు కూడా వచ్చారు మేడం, రండి అమ్మా.
మన ఈ కార్యక్రమాల నుంచి
ఎంపీటీసీ గారు.
మన గ్రామ
75 సంవత్సరాల తల్లాడ గ్రామ పంచాయతీలో గల హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్ గారికి, మిగతా స్టాఫ్ అందరికీ కూడా గ్రామ ప్రజలకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుస్తా. ప్రజలందరికీ కూడా ఈ హాస్పిటల్ ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మీ అందరూ కష్టపడి చేస్తేనే ఇప్పుడు అయితే ఎలాంటి కంప్లైంట్లు లేవు. ఎందుకంటే ప్రజలు మాకు చెప్తుంటారు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా సీజనల్ వ్యాధులకి అన్నిటి కూడా ముందే మీరు ఈ దోమలు కానీ అన్నీ కూడా మలేరియా గిలేరియా ఇలాంటివి.
Thank you అన్న.
ఓకేనండి.
తీసుకున్నామని చెప్పి ఈ అప్పుల సప్పులన్నీ తెలుస్తాయిగా.
జై జయ చల యమునా గంగా ఉచ్చల జల శుభనాయే జయ తవ శుభాశిష జయ హే భారత మాతా, జయ హే జయ హే జయ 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 హే.